Hi hello friends, welcome to ATLUNTADI MANASVIKHA tho channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న చికెన్ పికిల్ ఒక్కసారి నేను కూడా ట్రై చేయాలనుకున్నాను ఫ్రెండ్స్. అందుకే ప్రయోగం కదా అని కొంచెం క్వాంటిటీతో చేస్తున్నాను. అంటే ఒక 250 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ అలా తీసుకొని చేస్తున్నాను. ముందుగా చికెన్కి కొద్దిగా ఉప్పు పసుపు కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా కొంచెం మసాలాస్ అవి నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ మసాలాస్ ఏంటనేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆల్సో ఇంకా పిక్ కూడా పెట్టాను, చూడండి ఒకసారి. ఇలా చికెన్ని స్లోగా కదుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క చుక్క వాటర్ కూడా మనం యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఒకవేళ వాటర్ తగిలితే చికెన్ తర్వాత పాడవుతుంది. చికెన్లోనే వాటర్ రిలీజ్ అయ్యేసి చికెన్ కుక్ అయిపోయింది చూడండి. అలా టోటల్గా డ్రై అయ్యేంత వరకు స్లో ఫ్లేమ్లో మనము చికెన్ని బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బాయిల్ చేసిన పీసెస్ పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో నేనైతే అదేంటి వేరుశనగ నూనె తీసుకున్నాను ఫ్రెండ్స్, విజయ బ్రాండ్. ఎందుకంటే పికిల్స్కి ఎప్పుడైనా సరే ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అలా వాడకూడదు ఫ్రెండ్స్. వేరుశనగ నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వాడితే పచ్చడి ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ప్లస్ నిల్వ కూడా ఉంటుంది ఎక్కువ రోజులు. ఇందులో నేను ఒక 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నా కదా ఫ్రెండ్స్, ఒక 100 ml వరకు ఆయిల్ తీసుకున్నాను కొంచెం. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అవ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా హీట్ అవుతే బబుల్స్ వస్తాయి. చూడండి, కొంచెం హీట్ అవ్వగానే నేను చికెన్ పీసెస్ యాడ్ చేశాను. యాడ్ చేశాక ఒక 2 మినిట్స్ కదపకుండా అలాగే వదిలేయాలి ఫ్రెండ్స్. తర్వాత స్లోలీ పీసెస్ని మూవ్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది పికిల్ కదా ఫ్రెండ్స్, మనం ఏం చేసినా ఈ స్టేజ్లోనే చికెన్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. హడావిడిగా మనం పెద్ద మంట పెట్టేస్తే అది చికెన్ ఏంటి ఏమంటారు కలర్ మారుతుంది, కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. నాకు ఇలా స్లో కుక్ చేయడానికి ఈ 250 గ్రామ్స్కైనా కూడా 30 మినిట్స్ పైన పట్టింది ఫ్రెండ్స్. ఇక పచ్చడి చేయాలి కదా, ఆ మాత్రం ఓపిక ఉంటేనే అవుతుంది. ఒక్కసారి నేను ఈ పచ్చడి అనేది ఎగ్జాక్ట్గా 6 o'clockకి ఈవినింగ్ మొదలు పెడితే నాకు మొత్తం ప్రాసెస్ అవ్వడానికి 7:30 అలా అయ్యింది ఫ్రెండ్స్. కొంచెం ఒక్క ఓపికతో చేసుకుంటే బయట కొనక్కర్లేకుండా మళ్ళీ వాళ్ళు ఏం ప్రిజర్వేటివ్స్ వాడారో లేకపోతే అది ఫ్రెష్ చికెనో కాదో ఇంత అనుమానం లేకుండా అదేదో కొంచెం అటు ఇటు అయినా మనమే ఇంట్లో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైమే చేస్తున్నాను, చూడాలి మరి ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు కొద్దిగా చికెన్ పీసెస్ పక్కన పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ ఇదేంటి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పచ్చివాసన పోయాక చికెన్ పీసెస్ చేసేసి నెక్స్ట్ డ్రై రోస్ట్ చేసిన మసాలా పేస్ట్ కూడా వేసేస్తున్నాను.
కొద్దిగా పసుపు వేసుకోవాలి. చూసారా, బబుల్స్ తగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసాను ఫ్రెండ్స్. ఒక్కసారి మసాలా యాడ్ చేశాక స్టవ్ ఆపేసేయాలి, ఎందుకంటే కారం పొడి వేసినప్పుడు ఇమ్మీడియట్గా పికిల్ అనేది కలర్ మారిపోతుంది, మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసి 250 గ్రామ్సే కదా ఫ్రెండ్స్, నేను ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి వేసాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఎందుకంటే స్టార్టింగ్లో కూడా మ్యారినేట్ చేసేటప్పుడు వాడాను కదా ఫ్రెండ్స్. ఇంకా 1 అవర్ చల్లార పెట్టేశాను, ఫ్యాన్ కింద పెట్టేశాను, అది చల్లగరిపోయింది. ఎందుకంటే నేను చేస్తుంది చిన్న క్వాంటిటీ కాబట్టి నేను ఓన్లీ వన్ లెమన్ జ్యూస్ మాత్రమే యూస్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఇప్పుడు నేను ఒక 250 గ్రామ్స్కి 1 లెమన్ యూజ్ చేస్తాను కదా ఫ్రెండ్స్, అలా మీరు ఇంక్రీజ్ చేసుకొని చూడండి. నేను కూడా ఎందుకంటే అంత పర్ఫెక్ట్ కాదు, చూడాలి ఒకరోజు. ఈరోజు మొత్తం టోటల్ పికిల్ మ్యారినేట్ అయ్యాక రేపు టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మొత్తానికైతే నేను సక్సెస్ అయ్యాను ఫ్రెండ్స్, బాగానే వచ్చింది పికిల్ అయితే. 100కి 100 కాకపోయినా నా వరకు నేను ఒక 80 మార్క్స్ అయితే ఇచ్చుకునేలాగే వచ్చింది pickle. Thank you for watching. ఇప్పుడు డిస్క్రిప్షన్లో చూడండి ఏమేమి ఉంటాయో పికిల్స్కి సంబంధించి డౌట్స్. Bye bye.